నాలుగు రోజుల క్రితం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పల్నాడు జిల్లా చిలకలూరిపేటలో పాస్టర్ శామ్యూల్ రాజు పూలు పెట్టుకునే మహిళలపై చేసిన వ్యాఖ్యలపై గుడిమెట్ పీఠాధిపతి Shri Sadhguru Maharaj Swami ఫైర్ అయ్యారు. కామారెడ్డి జిల్లా కేంద్రంలో ఆయన మీడియాతో మాట్లాడారు. సదరు పాస్టర్ పూలు పెట్టుకున్న మహిళలు వేశ్యలు అనే మాట్లాడడం ఆయన అవివేకానికి నిదర్శనమని అన్నారు. క్రిస్టియన్లలో కూడా చాలా మంది మహిళలు పూలు పెట్టుకుంటారని, చివరికి పాస్టర్ని కన్నతల్లి ఆయన కుటుంబ సభ్యులు కూడా పూలు పెట్టుకోలేదా, వాళ్ళందరినీ వేశ్యలుగా మార్చినట్టేనా అని ప్రశ్నించారు. పవిత్ర బైబుల్ చదువుతామని చెప్పుకుంటూ బోధనలు చేసే ఇలాంటి పాస్టర్లు మహిళల పట్ల ఇలాంటి వ్యాఖ్యలు చేయడం సిగ్గుచేటన్నారు. మహిళల మనోభావాలు దెబ్బతీసేలా మాట్లాడిన పాస్టర్ శామ్యూల్ రాజుపై హిందూ సమాజం స్పందించాలని, అతను ఎక్కడ కనపడినా చెప్పులతో సమాధానం చెప్పాలని, అతనిపై కేసులు పెట్టాలని కోరారు. ప్రభుత్వం స్పందించి ఇలాంటి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలన్నారు.
పల్నాడు జిల్లా చిలకలూరిపేట పాస్టర్ షాలం రాజు గారు అసభ్యకరమైనటువంటి వాక్యాలు వాడుతున్నారు. ఎవరైతే పూలను మెడలో వేసుకుంటారో, తలలో వేసుకుంటారో ఆ పూలను వేసుకున్న వాళ్ళందరూ కూడా వేశ్యలే అని చెప్పడం జరుగుతుంది. ఆయన వీడియో కూడా మీకు దీంట్లో చూపిస్తారు. మరి షాలం రాజు గారు, మాకు ఏ పాస్టర్ పైన ద్వేషం లేదు, వ్యతిరేకత లేదు. ఎవరి భక్తి వారిది, మీ ధర్మం మీది, మా ధర్మం మాది. కానీ సనాతన ధర్మం పైన, హిందూ ఆ బంధువుల పైన మీరు ద్వేషాన్ని చూపించడం అది సరి అయినటువంటిది కాదు. ఎప్పుడైతే మీ అమ్మగారు కూడా పూలని వేసుకున్నారు తలలో, మీ అమ్మమ్మ వేసుకున్నారు, నానమ్మ వేసుకున్నారు, మరి ఈ పూలందరూ అదేవిధంగా క్రైస్తవ మతంలో పెళ్లిళ్లకు, ఫంక్షన్లకు చాలా మంది పూలు వేసుకుంటారు. మరి అలాంటి వాళ్ళు వేసుకున్న వాళ్ళందరూ కూడా వేశ్యలే అంటే మరి నువ్వు ఎవరికి జన్మించావు, వేశ్యకు జన్మించావా అనేది నీకే వదిలేస్తున్నాం, నీ జ్ఞానానికే వదిలేస్తున్నాం. ఆలోచించుకో మరి ఎవరికి జన్మించావు అనేది. కానీ సనాతన ధర్మం లోపల, హిందూ ధర్మం లోపల పంచమాంగళ్యం అని ఉంటుంది. అందులో పూలను ధరించడం కూడా ఒక భాగమే. మంగళసూత్రము, పుస్తెమట్టెలు, బొట్టు ఏదైతే ఉందో అదేవిధంగా పూలు కూడా. ఈ పూలను ఎవరైతే వేసుకుంటారో వాళ్ళందరూ కూడా వేశ్యాలనడము అది సరి అయినటువంటిది కాదు. కాబట్టి ఇకనైనా నీ బుద్ధిని మార్చుకో. గడ్డి తిన్న గోద కూడా ఇలాంటి అసభ్యకరంగా ప్రవర్తించదైతే నువ్వు అన్నం తింటున్నావు, ఓ బుద్ధి జ్ఞానం ఉన్నది, ఓ బోధనలు చేస్తున్నావు, మరి ఆ బోధనలు బాధలు కలిగించే బోధనలు చేస్తే నువ్వు పాస్టరు కాదు, చెత్త విధవ అజ్ఞాని అంటారు నిన్ను. కాబట్టి ఓ హిందూ బంధువులారా, ఇలాంటి విధవలున్నంత వరకు ఇక్కడ ధర్మం గురించి చిన్నాభిన్నం చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ విధవ ఎక్కడ కనిపించినా వానికి ఓ చెప్పుల దండ, అవును వానికి చెప్పుతో కొట్టడమే వీరికి గుణపాఠం. కాబట్టి వీడు ఎక్కడ కనిపించినా చెప్పుల దండలతో సన్మానం చేసి వీరికి చెప్పు తీసి కొట్టండి. అదేవిధంగా వీనిపైన కేసు నమోదు చేస్తే ఇంకొక విధవ, ఇలాంటి విధవలు ఇంకా మిగతా వాళ్ళు ఇలాంటి వాళ్ళు ద్వేషించే వాళ్ళు రారు. కాబట్టి నేను అందరికీ చెప్తున్నా, హిందువులు, క్రైస్తవులు, ఇస్లామికు ఎవరైతున్నారో ఎవరి ధర్మంలో వాళ్ళు ఆనందంగా ఉండాలి, కానీ ఇంకొకరిని ద్వేషించే పని చేయకూడదని తెలియజేస్తూ భారత్ మాతాకి జై. అసభ్యకరంగా ప్రజలను మోసం చేస్తూ బోధనలు చేసి ధర్మం లోపట స్త్రీల మనోభావాలను దెబ్బతీస్తూ ఇలాంటి అసభ్యకరమైన వాక్యాలు మాట్లాడే వారిని కఠినంగా ప్రభుత్వం తక్షణమే శిక్షించాలని నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాను.